మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం 51 అధ్యాయం 16 వచనము. నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. తన చేతి నీడలో దేవుడు మనల్ని కప్పి ఉన్నాడు. అనుక్షణం కూడా దేవుడు మనల్ని కాపాడుతున్నాడు, భద్రపరుస్తున్నాడు, సంరక్షిస్తున్నాడు. ఏ అపాయం రాకుండా దేవుడు మనల్ని కాచి కాపాడుతున్న దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని తప్పిస్తాడు, రక్షిస్తాడు, మనకు తోడై ఉండి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. మనకు వచ్చిన అవమానాలను తొలగిస్తాడు, నిందలను తొలగించి ఆశీర్వదించే దేవుడుగా ఉంటున్నాడు. మనం చేసే ప్రార్థన దేవుడు ఆలకించి జవాబు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. కన్నీటిని తుడుస్తాడు, మనల్ని హెచ్చించే దేవుడుగా ఉంటున్నాడు, మనల్ని ఘనపరుస్తాడు, ఆశీర్వదించే దేవుడుగా ఉంటున్నాడు, మనల్ని ప్రోత్సాహపరుస్తున్నాడు, బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు, మనల్ని ఆదరించే దేవుడుగా ఉంటున్నాడు. మనము దేవుడి మీద ఆధారపడినట్లయితే దేవుడే మనకు సహాయం చేస్తాడు. దేవుని ఆశ్రయించే వారిగా మనము ఉండాలి. దేవుడు మనకు సహాయం చేసే దేవుడుగా ఉంటున్నాడు, మనకు మేలు చేస్తాడు. దేవునితో మన సహవాసం కలిగి ఉండాలి. మనకు దేవుడు న్యాయం జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. బాధ పెట్టే వాటి నుండి దేవుడు నలగొట్టే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని దేవుడు ఒంటరిగా ఎన్నడూ కూడా విడిచిపెట్టడు. మనకు దేవుడు సహాయం చేసే దేవుడుగా ఉంటున్నాడు. దిక్కుతోచని స్థితిలో దేవుడే మనకు దిక్కై ఉన్నాడు. దేవుడే మనకు సహాయకుడుగా ఉండి మనల్ని నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. తల్లి వలె ఆదరిస్తాడు, తండ్రి వలె మనల్ని పోషించే దేవుడుగా ఉంటున్నాడు. మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని బాధ పెట్టే వారిని దేవుడు నలగొడతాడని దేవుడు చెప్తా ఉన్నాడు. కాబట్టి మనము మన దేవుని సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉండాలి. ప్రతిదినం కూడా దివారాత్రులు దేవుని మాటలు ధ్యానించే వారిగా మనము ఉండాలి. దేవుని ఆశ్రయించే వారిగా మనం ఉండాలి. అప్పుడు దేవుడు మనల్ని కాపాడుతాడు, రక్షిస్తాడు, భద్రపరుస్తాడు. శత్రువుల చేతుల నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు. ప్రతి శోధన జయించడానికి మనకు బలమును, శక్తిని అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలయ్యా.
తన అనుక్షణములు కాపాడే దేవుడవు ప్రభ, రక్షించువాడవు తండ్రి నాయన. అయ్యా నువ్వు తప్పించే దేవుడవు అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభ నాయన. తన నిందలను అవమానం తొలగించి ప్రభ అయ్యా నువ్వు ఆశ్రయించే దేవుడవు అయ్యా, నీకు స్తోత్రాలు. న్యాయం జరిగించే దేవుడవు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తనను ఆదరించేవాడవు నాయన, బలపరచువాడవు, ధైర్యపరచువాడవు తండ్రి, ప్రోత్సాహపరిచే దేవుడవు అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి దిక్కు తోచని స్థితిలో ప్రభా నువ్వే మాకు దిక్కై ఉన్నావు ప్రభా, నువ్వే మాకు ఆధారమై ఉన్నావు ప్రభా, నువ్వే మాకు ఆశ్రయమై ఉన్నావు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు నాయన. దేవానికి వందనాలు ప్రభా. అయ్యా తండ్రి నీకు స్తోత్రాలు. చాలా ప్రతిదినం మొరపెట్టేవారి ముందుకు సహాయం చేయి ప్రభా. నీతో సహవాసం మాకు అనుగ్రహించండి ప్రభా, నీకు స్తోత్రాలయ్యా. తండ్రి మమ్మల్ని ఒంటరిగా ప్రభా నువ్వు విడిచిపెట్టవయ్యా. తండ్రి మాకు తోడుగా ఉండువాడవు ప్రభా, మాకు సహాయం చేసే దేవుడవయ్యా, నీకు వందనాలయ్యా. తండ్రి యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేతాన్ని అనారోగ్యంతో స్వస్థపరచండి అయ్యా. తండ్రి ఎవరు ఏ బాధల సమస్యలు ఉన్నారో వారు దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. తండ్రి వారికి ఉన్న అప్పులు తెచ్చి ఆశ్రయించి దీవించు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. తండ్రి యేసయ్యా నీకు వందనాలు ప్రభు. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు రీతిగా మన అనుక్షణం కాపాడతాడు, భద్రపరుస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.